Hi friends, welcome to Nethravathi YouTube channel. మేము ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా అయితే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు ఏంటి అనేసి లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. తప్పకుండా కామెంట్కి అయితే రిప్లై ఇస్తాను. చూడండి, ఈరోజు ఎగ్ కుక్కర్ బిర్యానీ అయితే చేసుకుందాము. చాలా ఈజీ మెథడ్లో రెసిపీ అయితే చూద్దామండి. చాలా అయితే చాలా బాగుంటుంది. వంట రాకుండే వాళ్ళు కూడా వంట ట్రై చేయొచ్చు. అంత ఈజీ మెథడ్లో అయితే చూపిస్తూ ఉన్నాను. చాలా బాగుంటుంది. ఫ్యామిలీ ఫ్యామిలీ వాళ్ళైనా ట్రై చేయొచ్చు, బ్యాచిలర్స్ అయినా ట్రై చేయొచ్చు. చాలా బాగుంటుంది. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, గుమగుమలాడేస్తూ ఉంది. కుక్కర్లో అయితే చేసుకుంటే తొందరగా అయితే అయిపోతుంది. చాలా అయితే చాలా బా చాలా బాగుంది. ఈరోజు ఎగ్ కుక్కర్ బిర్యానీ ఎలా చేసుకోవడం ఏంటి ఈజీ మెథడ్లో అయితే చూసేద్దాము రండి ఫ్రెండ్స్. కుక్కర్ అయితే పెట్టుకొని ఆయిల్ అయితే వేసేసుకున్నాను. పెద్ద సైజు ఆనియన్ ముక్కలు అయితే కట్ చేసి కొంచెం ఆనియన్ రోస్ట్ అయితే చేసుకుందామండి. రోస్ట్ రోస్ట్ చేసి రోస్ట్ అయిన తర్వాత సైడ్కి అయితే తీసుకుందాము. ప్లేట్లో సైడ్కి అయితే తీసుకుందాము. చూడండి, ఆనియన్ అయితే కుక్ అవుతూ ఉన్నాయి. రోస్ట్ అయితే అయిపోయింది. చూడండి, రోస్ట్ అయితే అయిపోయింది. సైడ్కి అయితే ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఎయిట్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఎగ్స్ అయితే తీసుకుని ఎగ్ కాట్లు అయితే పెట్టుకున్నాను. అదే కుక్కర్ అదే ఆయిల్లో ఎగ్స్ అయితే వేసుకొని కొంచెం ఎగ్స్ రోస్ట్ అయితే చేసుకుందామండి. ఎగ్స్ రోస్ట్ చేసుకున్న తర్వాత సైడ్కి అయితే తీసుకోవాలి. బాగుంది, చాలా బాగుంటుంది. ఇలా ఎగ్ రోస్ట్ చేస్తే మసాలాలన్నీ అంటుకుంటాయి బాగా. ఇప్పుడు కొంచెం సాల్ట్, పెప్పరు, కారం పొడి, పసుపు అయితే వేసేసి కొంచెం కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేసాను. అన్నీ వేసేసి ఎగ్ రోస్ట్ అయితే చేసి చేస్తూ ఉన్నాం. చూడండి, ఎగ్స్ అయితే కలర్ఫుల్గా వచ్చేసాయి. చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్నామంటే రైస్లో ఎగ్స్ అయితే విడిపోవు, కట్ట కాకుండా నీట్గా అయితే ఉంటాయి. సైడ్కి అయితే ప్లేట్లో అయితే తీసుకుందాము. చూడండి, ఎగ్స్ అయితే ప్లేట్లో తీసుకొనేసి బిర్యానీ మసాలాలు అయితే యాడ్ చేసాము. అదే ఆయిల్లో కొంచెం ఇంకొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసేసి మసాలాలు అయితే గరం మసాలాలు అయితే వేసేసాను. ఇప్పుడు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకొని ఒక పది పచ్చిమిర్చి అయితే యాడ్ చేశాను. పెద్ద సైజు ఆనియన్ ముక్కలు అయితే వేసేసాను చూడండి. ఇప్పుడు రోస్ట్ అయితే చేసుకోవాలి. చాలా చూడండి, కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కచ్చా పచ్చ రోల్ రోట్లో అయితే దంచుకున్నాను. చిన్న సైజు రెండు టమోటా ముక్కలు అయితే యాడ్ చేసేసాను.
చూడండి, టమాటో ముక్కలు వేసిన తర్వాత బాగా అయితే కలుపుకోవాలి. టమాటో బాగా మగ్గిన తర్వాత మగ్గి అయితే మగ్గిపోయింది. ఇప్పుడు మసాలాలు అయితే యాడ్ చేసేసాము. ఒక spoon chilli powder, half tea spoon పసుపు, గ బిర్యానీ మసాలా, గరం మసాలా ఒక స్పూన్ అయితే ఒక ఒక స్పూన్ అయితే యాడ్ చేశాను. చూడండి, ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. ఇప్పుడు పుదీనా కడిగి కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర అయితే వేసేసాను. వేసేసి బాగా అయితే కలుపుకోవాలి. చూడండి, బాగా అయితే కుక్ అవుతూ ఉంది. ఇప్పుడు చిన్న చిన్న కప్ సైజులో పెరుగైతే వేస్తూ ఉన్నాను చూడండి. పెరుగైతే వేసేసి బాగా అయితే కలుపుకోవాలి. బాగా అయితే మసాలాలు అయితే బాగా మగ్గినాయి చూడండి. కొత్తిమీర పుదీనా అంతా అయితే బాగా మగ్గిపోయి ఆయిల్ అయితే బయట వచ్చేసింది. పెరుగైతే యాడ్ చేశాను. కొంచెం బాగా తిప్పుకోవాలి. ఇప్పుడు రాళ్ళుప్పు అయితే వేసేసాను. తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. రాళ్ళుప్పు అయినా సరే, నైస్ ఉప్పు అయినా సరే, ఏదైనా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీడియం సైజు మీడియం సైజు గ్లాసులో రెండు గ్లాసులు బియ్యం అయితే నానబెట్టుకుని పక్క కడిగి నానబెట్టుకుని పక్కకైతే పెట్టుకునే పెట్టుకునేసాను. ఇప్పుడు ఆ రైస్ అయితే యాడ్ చేసేసి బాగా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వాటర్ అయితే యాడ్ చేస్తాము. చూడండి, ఈ గ్లాస్లో three glasses two glasses rice, three glasses water అయితే యాడ్ చేసుకోవాలి. వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ వాటర్ అయితే వేసుకోవాలి. త్రీ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసేసాను. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు రోస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే యాడ్ చేద్దాము. చూడండి, ఆనియన్ అయితే వేసేసి హై ఫ్లేమ్లోనే పెట్టు మంట అయితే హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఆనియన్ అయితే వేసేసి మనం రోస్ట్ చేసిన ఎగ్స్ అయితే పైన అయితే పెట్టేసేయాలి. చూడండి, ఎగ్స్ అయితే పెట్టేసా పెట్టేస్తూ ఉన్నాను. ఎయిట్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఎగ్స్ అయితే వేసేసి లే నిమ్మ నిమ్మరసం అయితే యాడ్ చేస్తాను. నిమ్మరసం నిమ్మరసం అయితే వేసేస్తాను చూడండి. ఒక నిమ్మ ఒక నిమ్మపండు అయితే వేయాలి రసం. ఆ నిమ్మరసం వేసిన తర్వాత రైస్ అయితే బాగా అవుతుంది, ముద్దలా అవ్వకుండా బాగా అవుతుంది. రైస్ కుక్కర్ అయితే పెట్ చూడండి, క్యాప్ అయితే వేసేసి విజల్ అయితే పెట్టేశాను. రైస్ అయితే బాస్మతి రైస్ అయితే కాదండి, తీసు నేను ఇంట్లో ఉండే ఏ రైస్ అయితే అయినా చేసుకోవచ్చు. బాస్మతి రైస్ ఉంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. నేను సోనా మసూరత్ అయితే పెట్టేసుకున్నాను. రైస్ అయితే బిర్యానీ అయితే చేసుకున్నాను. చూడండి, కుక్కర్ విజల్ అయితే వచ్చేసింది. బిర్యానీ అయితే చూడండి గుమగుమలాడుతూ ఉంది. ఎలా ఉంది, చాలా అయితే చాలా టేస్టీగా స్మెల్ అయితే అదిరిపోతుంది.
చాలా బాగుంది. చాలా ఈజీ మెథడ్లో అయితే చూపించాను ఫ్రెండ్స్. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటి అనేసి కామెంట్ అయితే చేయండి. Nethravathi యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీ దాకా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తాయి. లైక్ అయితే కొట్టండి అబ్బా. మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఉంటుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? మరో వీడియోతో మీ ముందు ఉంటాను. ఓకేనా? Bye friends.